చిత్తా నక్షత్రం కొన్ని ముఖ్య విశేషాలు. వరుస సంఖ్య పద్నాలుగు, అధిపతి కుజుడు, రాశి కన్యారాశిలో రెండు పాదాలు, తులారాశిలో మూడు నాలుగో పాదాలు. రాశ్యాధిపతి బుధుడు, శుక్రుడు. స్థితి నూట డెబ్భై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుండి నూట ఎనభై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు. వర్ణం సేవక, వశ్యం మనుష్య, యోని ఆడపులి, గణం రాక్షస, నాడి మధ్యనాడి, వేధ ధనిష్ట మృగశిర, తత్వం అగ్నితత్వం, గుణం రా గణం రాక్షసగణం, పురుషార్థం కామం, రంగు ముదురాకుపచ్చ, చూపు పక్కచూపు, స్వభావం వాయు స్వభావం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితిలయాల్లో స్థితి, చర్య చురుకుదనం, నాడి పిత్తం, స్వరం ఉ, దిక్కు దక్షిణం, లక్షణం అగ్ని లక్షణం. చిత్తా నక్షత్ర విశేషాలు. ఆకాశంలో అతిపెద్ద రాశిగా చెప్పబడిన కన్యారాశి నక్షత్ర మండలంలోని నక్షత్రాలలో ప్రధానమైనది చిత్త. దీన్నే స్పికా లేదా ఆల్ఫా విర్గో అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఎస్ సిమాక్ అని అరేబియన్లు, కియో అని చైనీయులు పిలుస్తారు. చిత్తా నక్షత్ర ప్రకాశత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఐదు. ఈ నక్షత్రం భూమి నుండి రెండు వందల అరవై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం ఏప్రిల్ ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. చాంద్రమాసం అనుసరించి చిత్తా నక్షత్రంలో పౌర్ణమి ఏర్పడిన మాసాన్ని చైత్రమాసం అంటారు. ఈ నక్షత్రం స్పష్టగతి చేత సమనక్షత్రంగా చెప్పబడింది. అంటే పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు ముప్పై ఐదు సెకండ్ల ప్రమాణంతో ఈ నక్షత్రం ఉంటుంది. నక్షత్ర ఆకారం. ఇందు ఒక తార ముత్యం ఆకారంలో ఉండడంతో చిత్ర మౌక్తిక మేఘం అని వరరుచి, ఏకమౌక్తిక సముజ్వల ప్రభే అని కాళిదాసు చేత చెప్పబడింది.
ఈ నక్షత్రానికి సంబంధించి కొన్ని సామెతలు. చిత్త కురిస్తే చింతలు కాయును, చిత్త చినుకు తన చిత్తమున్న చోట పడును, చిత్త ఎండకు బట్టతల పగులును, చిత్తలో చల్లితే చిత్తుగా పండును, ఉలవలు చిత్తకు చిరుపొట్ట, చిత్తాస్వాతులు కురవకుండా ఉంటే చిగురాకు కూడా మాడిపోవును, చిత్త నేలలో చిత్త నేలలో దుక్కి పుటం పెట్టిన పుత్తడి, చిత్త చిత్తగించి స్వాతి చల్లచేసి విశాఖ విసరకుంటే అనురాధులు అడిగినంత పండుతాను అన్నదిట వరి. చిత్త చిత్తం వచ్చిన చోట కురుస్తుంది. చిత్త ఎండకు చిత్తాస్వాతుల నందు చినుకులు చాలా దట్టం. ఈ విధంగా అనేకమైన సామెతలు చెప్పబడ్డాయి. చిత్తా నక్షత్రానికి సంబంధించిన గ్రహం. చిత్తా నక్షత్రానికి యుద్ధకారకునిగా చెప్పబడిన కుజుడు అధిపతి. ఈ నక్షత్రం కన్యలో రెండు పాదములు, తులలో రెండు పాదములు ఉండడంతో రాస్యాధిపతిగా బుధ శుక్రులిద్దరికీ ఆధిపత్యం చెప్పబడింది. కాబట్టి ఈ నక్షత్రం వారిపై బుధ శుక్రుల బుధకుజుల లేదా శుక్రకుజుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చిత్రా నక్షత్ర దేవత. చిత్తా నక్షత్రానికి అధిదేవత త్వష్ట. వేదకాలంలో త్వష్ట ముఖ్యమైన దేవత. ద్వాదశాదిత్యులలో ఒకడు, దేవశిల్పి. దేవతలకు పానపాత్రలు, రథాలు, పనిముట్లు తయారు చేసి ఇస్తాడు. మానవ జంతు శరీరాల ఆకృతులను రూపొందిస్తాడు. వివస్వతుని భార్య యమ, యమి, కౌరదేవుల తల్లి అయిన శరణ్యూదేవికి త్వష్ట తండ్రిగా చెప్పబడ్డాడు. వేద సూక్తాలు ప్రధానంగా ఉచ్చరించడానికి, గానం చేయడానికి చెప్పబడ్డాయి. స్వరంలో పొరపాటు రాకూడదు, ఉచ్చారణ మారిపోతే అర్థం మారిపోతుందని చెప్పబడింది. దీనికి సంబంధించి త్వష్ట కథ కూడా చెప్తారు. త్వష్ట ఒక ప్రజాపతి. త్వష్ట ఇంద్రునిపై కోపంతో మూడు శిరస్సులు కలిగిన విశ్వరూపుడు అనే వానిని సృష్టించాడు. అతనిని ఇంద్రుడు సంహరించాడు. ఆ కోపముతో హాని తలపెట్టి అభిచార హోమం చేశాడు. అప్పుడు ఆ సమయంలో స్వాహేంద్ర శత్రువర్ధస్య అనే మంత్రం ఉచ్చరించడంలో పొరపాటు వల్ల దాని అర్థం మారిపోయింది. ఇంద్రునికి ఘాతకుడవై శత్రువువై వర్ధిల్లు అనే తత్పురుష సమాసానికి బదులు ఇంద్రుడు ఘాతకునిగా శత్రువుగా కలవాడు కమ్ము అని బహువ్రీహి సమాసం వచ్చింది. ఇందువల్ల ఇంద్రునిచే చంపబడిన వృత్రుడు జన్మించాడని చెప్పి చెప్పబడింది.
ఇది ఈ నక్షత్రానికి సంబంధించిన విశేషాలు. ఈ నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు త్వష్ట, దైవత్వం, త్వాష్ట్రం, ఐంద్రం, సురవర్ధకం, దేవశిల్పి, విశ్వకర్మ, సురశిల్పి అనే పేర్లు చెప్పబడ్డాయి. చిత్తా నక్షత్రానికి సంబంధించిన జనన విశేషాలు. చిత్తా నక్షత్రం శాంతి నక్షత్రం. ఒకటి రెండు మూడు పాదాల వారు విశేష శాంతులు చేసుకోవాల్సి వస్తే నాలుగో పాదంలో పుట్టిన వారికి సామాన్య శాంతి అని చెప్పబడింది. బాలారిష్ట నక్షత్రం. చిత్తా నక్షత్రంలో రెండు మూడు పాదములు బాలారిష్ట నక్షత్రములుగా చెప్పబడ్డాయి. దీనికి తగిన శాంతులు చేసుకోవాల్సి ఉంటుంది. చిత్తా నక్షత్రం వారి జీవిత ఫలితాలు. అధినాయక గ్రహం కుజుడు. జంతు సంకేతం ఆడపులి. గుర్తు ముత్యం. ముత్యపు చిప్పను సముద్రాంతర్భాగం నుండి వెలికితీసి పగులు కొడితేనే కానీ అందులోని ముత్యాన్ని పొందలేం. అలాగే ఈ నక్షత్రం వారు ఆత్మాభిముఖంగా తమని తామును తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటే అది కష్టసాధ్యమే అని చెప్పాలి. అందుకే అనేక సందర్భాల్లో నిరాశ నిస్పృహలు వీరిని వెంటాడతాయి. అంతర్గతంగా తమలో ఉన్న శక్తి సామర్థ్యాలు వారికే తెలుసు కనుక వారు కొన్ని లక్ష్యాలను ఉన్నతంగా ఊహించుకుని వాటి సాధనకు ప్రయత్నం చేస్తారు. కానీ బయట నుండి చూసేవారికి వీరు గాలిలో మేడలు కట్టేవారుగా, ఆకాశానికి నిచ్చెన వేసే బాపతుగా కనిపిస్తారు. తమలాగే దార్శనికత కలిగిన, తమ దృష్టితో చూసి ముందడుగు వేయలేని వారితో వీరు కలవలేరు. అటువంటి వారిని వారి కర్మకు వదిలేసి తమ దారిలో ముందుకు సాగిపోతారు. చిత్తా నక్షత్రం కుజునికి సంబంధించినది. కుజుడు ధైర్యసాహి, తెంపరి. చిన్న వయసు నుండి నక్షత్రం వారికి నేను సాధించవలసిన ఎంతో ఉంది అని ఉన్నదాంతో సరిపెట్టుకోవడం జీవితం కాదు అనే దృక్పథం అభివృద్ధి చెందడంతో మొదట్లో బద్ధకస్తులుగా ఉన్న క్రమంగా వారిలో మార్పు వస్తుంది. కన్యారాశికి సంబంధించిన చిత్తా నక్షత్రం వారు ఎప్పటికప్పుడు మార్పును కోరుకుంటారు. ఇచ్చిపుచ్చుకునే విషయంలో ఖచ్చితంగా ఉంటారు. పొదుపుతనం పాటిస్తారు. ఆహార విహారాల్లో నియమాల్ని పాటిస్తారు. ఇక తులారాశి వారు సమంగా సమతూకంలో ఎగుడు దిగుళ్ళు లేకుండా ప్రవర్తిస్తారు. సరి అయిన నిర్ణయాలు తీసుకుంటారు. ఏ విషయాన్నైనా విపులంగా వివరించగలిగే సామర్థ్యం, వివేకం కలిగి ఉంటారు. సంగీత సాహిత్యాలు, కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రాపంచిక ఆధ్యాత్మిక విషయాల్ని అధ్యయనం చేస్తారు. మరోపక్క సంసార సుఖాన్ని ఆస్వాదించేవారై ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తెలివిగా ఇతరులను చిత్తు చేయగల నేర్పరులు.
భవిష్యత్తును ఊహించగలిగిన శక్తి లేదా పసిగట్టే శక్తి ఉంటుంది. వీరి మనసులో పుట్టిన ఏ ఆలోచనైనా నిజం చేసి ఒక వాస్తవ రూపం కల్పించే శక్తి ఉండటం, దానికోసం నిరంతరం కృషి చేయడం వల్ల వీరు తమ గురించి తప్ప ఇతరుల మంచి చెడ్డల గురించి, మిగిలిన వారి బాగోగుల గురించి అస్సలు పట్టించుకోరనే నిందను మోయవలసి వస్తుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి చిత్తా నక్షత్రంలో పుట్టినవారు ప్రతాము ప్రతాపముచే శత్రువులను జయించువారు, నీతి కుశలురు, విచిత్ర గృహములు కలవారు, శాస్త్రములందు అద్భుతమైన బుద్ధి చూపువారగుదురు అని చెప్పబడింది. స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకి పైన చెప్పబడిన ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఇది కాకుండా వీరు సన్నని పొడవైన ముఖముతో చిన్న చెవులు ఆకర్షణీయంగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆలోచించి పూర్తిగా నమ్మకం కుదిరిన తర్వాతే ప్రారంభించిన ఏ విషయాన్ని మనసులో మాటను బయట పెట్టరు. అవతలారి మనసులో ఏముందో గ్రహించగలిగే నేర్పు ఉంటుంది. భావోద్రేకాలు ఎక్కువగానే ఉన్నా తొందరపడరు. విద్య రాణిస్తుంది. స్వతంత్రంగా జీవించడం అంటే ఆసక్తి ఉంటుంది. అయితే గుంభనంగా ఉండే వీరి తత్వం కారణంగా వీరు చేతకాని వారనో లేదా పొగరు ఎక్కువనో అందరూ భావిస్తారు. కుటుంబ విషయాలను అందరికీ చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరి స్వభావం బట్టి ఎక్కువ మంది మిత్రులు ఉండరనే చెప్పవచ్చు. వీరిలో కొంత ప్రతీకార ధోరణి, పగపట్టే తత్వం అప్పుడప్పుడు కనిపిస్తుంది. ఈ నక్షత్రంలో వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి నృపాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు చపలచిత్తులు, విద్యావంతులు, జీవితంలో ఉన్న స్థాయికి చేరేవారు, ఇతరులపై ఆధిక్యత, ధనము, సంపదలు కలిగి ఉంటారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి షడాంశ అనే పేరు ఉంది. చక్కని విద్య, తెలివితేటలు కలిగిన వారు, కార్యనిపుణత్వము, చక్కగా మాట్లాడే నేర్పు, చాతుర్యము కలిగి ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి అభయాంశ అనే పేరు ఉంది. మంచి మనస్సు, ఇతరులకు సహాయం చేసే గుణము, పేరు, కీర్తి, విద్య కలిగి ఉంటారు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి విక్రమాంశ అనే పేరు చెప్పబడింది. దుస్సాహసము, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే నేర్పు, దుష్టులపై విశేషమైన నియంత్రణ కలిగి ఉంటారు.
విద్య. చిత్తా నక్షత్రం వారికి బుధకుజుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరు అన్ని రకాల విద్యల్లోనూ రాణిస్తారు. వేదములు, పురాణములు సంబంధించిన విద్యలు, లౌకికమైన కమ్యూనికేషన్లు, electronics, computer hardware, D T P, chemicals సంబంధించిన విద్యల్లో రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్లు కంప్యూటర్ ఇంజనీర్లు, ఆస్ట్రనామర్స్, రేడియో ఫిజిషియన్లు, ప్రోగ్రామ్ అనలిస్టులు, ఎక్స్రే, లేజర్ సంబంధించిన ఉద్యోగాలు, వాటికి సంబంధించిన మార్కెటింగు, ప్రచారానికి సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. కొందరు ఆర్కిటెక్టులుగా, కొందరు ఇంటీరియర్ డిజైన్లు డిజైనర్లుగా, ఆధ్యాత్మికవేత్తలుగా, పబ్లికేషన్ రంగంలోనూ రక్షణ రంగంలోనూ రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే నగలు, సెంట్లు, ముద్రణ, ఆట వస్తువులు, రేడియోలు, టీవీలు తదితర వ్యాపారాలు చేస్తారు. ఆరోగ్యం. దేహాంగంగా అంటే విష్ణుమూర్తి యొక్క దేహాంగంగా చిత్తా నక్షత్రం మేడ అవుతుంది. కాలపురుషాంగాలుగా నుదురు అవుతుందని చెప్పి చెప్పబడింది. చిత్తా నక్షత్రం పైత్యతత్వానికి సంబంధించినది కావడంతో పైత్య ప్రకోపము, మూలశంఖ, మధుమేహము, రక్తపు దోషాలు, కిడ్నీలు, పిత్తాశయంలో రాళ్లు వంటివి సాధారణంగా ఉంటాయి. శిరోజ్వరాలు, కడుపులో పురుగులు, అపెండిసైటిస్, అల్సర్లు, చర్మ వ్యాధులు, కాలిన గాయాలు, పుళ్ళు, నరాలకు సంబంధించిన వ్యాధులు ఇబ్బందిని కలిగిస్తాయి. నివాసం. ఈ నక్షత్రం వాయుమండలము, పట్టణాల్లో స్థానం కలిగి ఉండడంతో జనసమర్థం కలిగిన ప్రాంతాల్లో వీరు ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. చిత్తా నక్షత్రం వారికి జంతు సంకేతం ఆడపులి. పులికి అందం, ఆకర్షణ, కళ, కాంతి అన్నీ ఉన్నాయి. జంతువులన్నింటిలోనూ లైంగిక సామర్థ్యంలో ఘనత వహించింది పులి. పులి నక్షత్రం పుడికిపుచ్చుకున్న చిత్తా నక్షత్రం వారు బలమైన లైంగిక సామర్థ్యం కలిగి ఉంటారు. ఆడపులి కావడంతో వీరిని అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలో దింపే జోడు కావాలి. ఆ జోడు కట్టేవారు మంచి సామర్థ్యం కలిగి ఉండాలి. ఇలా కోరుకుంటారు వీరు. ఎక్కడైనా రాజీ పడతారే తప్ప ప్రేమ, లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి, కక్కుర్తి పడరు. నిబంధనలు, నియమాలు అసలు ఇష్టపడరు. తమకు కావలసినవి పోరాడి దక్కించుకునే గుణం, కుదరదంటే తక్షణం విరమించుకుని తిరిగి చూడని తత్వం ఉంటాయి. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేని వారు వివాహం చేసుకున్నా తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అసలు ఈ జంతు లక్షణం వల్ల ఏమాత్రమూ బయటపడరు.
వివాహానికి సంబంధించిన నక్షత్రం. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంతగా ప్రాధాన్యత వహించవు. చిత్తా నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ చిత్తా నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే చిత్తా నక్షత్రం అబ్బాయి అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ చిత్తా నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ చిత్తా నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు సరిపోయేది ఈ స్క్రీన్పై మీరు పరిశీలించి చూడవచ్చు. చిత్తా నక్షత్రం వారికి ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. చిత్తా నక్షత్రంలో పుట్టిన వారికి మొదటి పాదంలో పుట్టిన వారికి ఏడు సంవత్సరాల కుజ మహాదశాశేషం ఉంటే, రెండవ పాదంలో పుట్టిన వారికి సుమారు ఐదు సంవత్సరాల మూడు నెలల వాళ్ళకి మిగిలిన కుజాదశాశేషంగా ఉంటే, మూడో పాదంలో పుట్టిన వారికి మూడు సంవత్సరాల ఆరు నెలలు, నాలుగో పాదంలో పుడితే ఒక సంవత్సరం ఎనిమిది నెలలు సుమారు వీళ్ళకి కుజమహాదశాశేషం ఉంటుంది. ఈ దశ పూర్తి కాగానే వరుసగా రాహు పద్దెనిమిది, గురుడు పదహారు, శని పంతొమ్మిది, బుధుడు పదిహేడు, కేతు ఏడు సంవత్సరాలు వరుసగా దశలు వస్తాయి. జాతకచక్రం అనుసరించి, ఆయుర్దాయం అనుసరించి దానికి అనుగుణంగా ఫలితాల్ని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో కన్యారాశి వారికి గురు, బుధ, కేతు మహాదశలు యోగాన్ని, శని మహాదశ మధ్య ఫలితాన్ని, రాహు తను ఉన్న స్థానం నుంచి ఫలితాన్ని కలిగిస్తారు. తులారాశి వారికి శని బుధ దశలు యోగిస్తే రాహుకేతులు వారున్న స్థానం నుంచి ఫలితాన్ని కలగజేస్తారు. గురుడు మధ్యమ ఫలితాన్ని కలిగిస్తుంది. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర గ్రహముల ఆధారంగా ఫలితములను నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున ప్రత్యేకంగా శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని ఫలితాన్ని విచారణ చేయవలసి ఉంటుంది. సాధారణంగా చిత్తా నక్షత్రం వారికి ఇరవై, ఇరవై ఆరు, ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై, నలభై నాలుగు, యాభై, యాభై ఏడు సంవత్సరాలు వీరికి రాణిస్తాయి. ఇరవై, ఇరవై ఆరు, ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై, నలభై నాలుగు, యాభై, యాభై ఏడు, అరవై మూడు, అరవై ఎనిమిది సంవత్సరాలు వీరికి యోగవంతమైన కాలం. మంచి రోజు.
మనం సాధారణంగా ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాలు, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలను ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చెప్పబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాలలో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవచ్చును. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలో క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని పూర్వాభాద్ర, మూడవ వరుసలోని ఆశ్లేష, మూడు వరుసల్లోని పూర్వాషాఢ, భరణి, పుబ్బా నక్షత్రములు విడిచి మిగిలిన నక్షత్రాలని ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని కార్యముల్లో తప్ప మిగిలిన విషయంలో జన్మతార కూడా మంచిదే అని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణంగా కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలను ప్రారంభం చేసుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఈ నింగ్య నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము గుమ్మడి పండు, విపత్తారకు బెల్లం, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణము దానం చేసిన కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారములు మరియు నక్షత్రాలు చక్కని యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సమర్థులైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం వారు పులులుగా అత్యంత అనుకూలమైతే, ఉత్తర ఉత్తరాభాద్ర వారు ఆవు పూర్తిగా ప్రతికూలమని చెప్పవచ్చు. పుష్యమి, అనురాధ, పూర్వభాద్ర వారితోనూ అంత సానుకూలంగా ఉండదు. కన్యారాశి వారికి మేషరాశి వారితోనూ, తులారాశి వారికి మీనరాశి వారితోనూ పొసగదని చెప్పవచ్చు. చిత్తా నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఆరు. అదృష్ట వారాలు మంగళ, బుధ, గురువారాలు. రత్నములు: అదృష్టరత్నం పగడం, రుద్రాక్ష త్రిముఖీ రుద్రాక్ష. రంగు ముదురాకుపచ్చ రంగు. ప్రీతికరమైన వృక్షం మారేడు. చిత్తా నక్షత్రపు జంతువు తోడేలు. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. ఈ నక్షత్రంలో ముహూర్త గ్రంథాలను అనుసరించి నామకరణ, అన్నప్రాసన, కర్ణవేధ, చౌలము, ఉపనయనము, విద్యారంభము, అక్షరాభ్యాసము, శాస్త్రాభ్యాసము, తైలాభ్యంగనము, చిత్రవస్త్రధారణ, వివిధ వాహనములు ఎక్కుట, గృహారంభ గృహప్రవేశాలు, నిషేకము, గర్భాధానము, జాతకర్మ, డోలారోహణము, నిష్క్రమణము, నోవవధు ప్రవేశము నాకు మంచివి. వివాహమునకు రెండవ పక్షంగా చెప్పబడింది. పుంసవనము, సీమంతము, వాపీకూప తటాకాదులు, బీజవాపనము, యాత్ర తప్ప మిగిలిన కార్యక్రమాలన్నీ శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్ర కారకత్వములు బృహత్ సంహితను అనుసరించి రత్నాభరణము, నగలు తయారు చేయుటివారు, చిత్రకారులు, వ్రాతకారులు, సంగీతము, సుగంధ ద్రవ్యములు, గణిత శాస్త్రవేత్తలు, వస్త్రములు నేసేవారు, నేత్ర వైద్యులు, రాజధాన్యములకు ఈ నక్షత్రము కారకత్వం వహిస్తుంది. విషభాగులు. చిత్తా నక్షత్రంలో కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషం విషమంగా మారతాయి. నక్షత్ర భాగాలలో అవి ఎలా మారతాయి? రవి చిత్తా నక్షత్రంలో నలభై నిమిషం మీద, కుజుడు ఐదు డిగ్రీలు, శుక్రుడు పది డిగ్రీలు, శని పదో డిగ్రీ, చంద్రుడు పదో డిగ్రీ. రవి మొదటి డిగ్రీ, కుజుడు ఐదవ డిగ్రీ, చంద్రుడు పదవ డిగ్రీ, శుక్రుడు పదవ డిగ్రీ, శని పదవ డిగ్రీ మీద ఉండకూడదు. జాతకంలో పైగ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషములు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరియైన నివారణ చేపట్టాలి. ముహూర్తంలో పైగ్రహములు తెలియజేసిన స్థితిలో ఉండకూడదు అని చెప్పబడింది. మరణం. చిత్తా నక్షత్రం ద్విపాద నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో మరణించిన దోషం అని చెప్పి తెలియచేయబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు Sirimavo Bandaranaike, Benazir Bhutto, Dimple Kapadia, Bush senior, Bush junior America అధ్యక్షులు, శశి కపూర్, చిరంజీవి, ఫ్రాంకోస్ మిట్టరాండ్, మాజీ ప్రధాని Chandrasekhar, pop singer Justin Bieber, ప్రఖ్యాత జ్యోతిష్యులు కెఎన్ రావు, హాలీవుడ్ నటులు Nicolas Cage, Sylvester Stallone, Steven Seagal, పాతతరం గాయకుడు తలత్ మహమూద్, ఐసన్ హోవర్.
బాలీవుడ్ సంగీత దర్శకుడు రాహుల్ దేవ్ బర్మన్, మాజీ ప్రధాని విపి సింగ్ వీరందరూ చిత్తా నక్షత్ర జాతకులు. చిత్తా నక్షత్రం భద్రమైనప్పుడు ఫలితాలు: అహంభావము, విచిత్ర విషయాసక్తి, సంపదలు, స్వస్థానానికి దూరము, నగలు బట్టలపై ఇష్టత, దైవభక్తి, నిజాయితీ కలిగి ఉంటారు. ఇవి చిత్తా నక్షత్ర ఫలితాలు. చిత్తా నక్షత్రంతో పాటు చిత్తా నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అని నక్షత్ర నాడీ గ్రంథాన్ని పరిశీలిస్తే మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారిచే ముద్రించబడింది. ఇది వారి వద్ద నుండి లేదా ఆన్లైన్లో భక్తి బుక్స్ డాట్ ఇన్ అనే సైట్ ద్వారా ఈ పుస్తకాన్ని పొందవచ్చు. నమస్కారం.